మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం రసాయన శాస్త్ర విభాగం అధ్యాపకురాలు డాక్టర్ why Prashanti పర్యవేక్షణలో synthesis, catalytic and biological application of metal organic frameworks అంశంపై పరిశోధన చేసి తన పరిశోధన పత్రాన్ని సమర్పించినందుకు గాను ఎంజీయూ నుండి డాక్టరేట్ పట్టా అందుకున్నారు. దేవరకొండ పట్టణానికి చెందిన పులిజాల రాములు కుమారుడైన పులిజాల హరిప్రసాద్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దేవరకొండ గ్రామం నందు మరియు ఇంటర్మీడియట్ శ్రీ సత్యసాయి కాలేజీలో పూర్తి చేశారు. మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం రసాయన శాస్త్ర విభాగం అధ్యాపకురాలు డాక్టర్ why Prashanti పర్యవేక్షణలో synthesis, catalytic and biological application of metal organic frameworks అంశంపై పరిశోధన చేసి తన పరిశోధన పత్రాన్ని సమర్పించినందుకు గాను ఎంజీయూ నుండి డాక్టరేట్ పట్టా అందుకున్నారు. దేవరకొండ పట్టణానికి చెందిన శ్రీ పులిజాల రాములు కుమారుడైన పులిజాల హరిప్రసాద్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దేవరకొండ గ్రామం నందు మరియు ఇంటర్మీడియట్ శ్రీ సత్యసాయి కాలేజ్ నందు మరియు డిగ్రీ సిటీ కాలేజ్ హైదరాబాద్లో, ఆ తర్వాత పీజీ జహీరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీ పీజీ సెంటర్ మీర్జాపూర్లో పూర్తి చేశారు. మెటల్ ఆర్గానిక్ ఫ్రేమ్వర్క్స్ భవిష్యత్తులో పర్యావరణ పరిరక్షణ, ఇంధన నిల్వ, ఔషధ సరఫరా మరియు సెన్సార్ సాంకేతికతలతో విస్తృతంగా ఉపయోగపడతాయని తెలిపారు. ఇవి కార్బన్ డయాక్సైడ్ను పట్టుకోవడం, నీటి శుద్ధి, హైడ్రోజన్ నిల్వ మరియు పునరుత్పత్తి శక్తి ఉత్పత్తిలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఈ సాంకేతికతలు పరిశ్రమలు మరియు ఆరోగ్య రంగాల భవిష్యత్తును మార్చే సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయి. ఈ సందర్భంగా రసాయన శాస్త్ర విభాగం అధ్యాపకులు మరియు సహ పరిశోధకులు విద్యార్థులు హరిప్రసాద్ని అభినందించారు.